Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానించే సమయాన్ని దేవుడు మనకు దయచేస్తున్నందుకే దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ యొక్క పునరుత్థాన దినం ఆదివారమున సంఘముగా దేవుని సన్నిధిలో కూడి ఆరాధించేటువంటి దేవుడు మనకి ఇచ్చినటువంటి ఈ యొక్క నూతన దినం శుభదినాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. లూకా సువార్త నుండి మనం వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము లూకా సువార్త నాలుగో అధ్యాయం ఒకటి నుండి పదమూడు వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం మొదటి నాలుగు వచనాలు చదువుకుందాం. యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి నలభై దినములు ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండెను. ఆ దినములలో ఆయన ఏమీ తినలేదు. అవి తీరిన తర్వాత ఆయన ఆకలి కొనగా అపవాది, నీవు దేవుని కుమారుడవైతే రొట్టె అగునట్లుగా ఈ రాతితో చెప్పుమని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, మనుషుడు రొట్టె వలన మాత్రమే జీవించడు అని వ్రాయబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరమిచ్చెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా యేసు శోధించబడుట, జీసస్ is tempted. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే యేసు పరిశుద్ధాత్మ ద్వారా అరణ్యంలోనికి నడిపించబడ్డాడు. అక్కడ ఆయన అపవాది చేత శోధించబడ్డాడు. సాతాను ఆయనను రాళ్లను రొట్టెగా మార్చుకో మార్చమని అడిగాడు. ఆయనకు లోకశక్తిని మరియు గొప్ప ప్రజాదరణ ఇస్తానని మరియు దేవాలయంపై నుండి దూకి దేవుణ్ణి పరీక్షించమని సాతాను యేసును కోరినట్లుగా లేఖనంలో మనం చూస్తాం. దేవునితో తనకున్నటువంటి సంబంధాన్ని దెబ్బతీయడానికి యేసు ఎప్పుడూ ఏమీ చేయలేదు. సాతానుకు ఆయన అవకాశం ఇవ్వలేదు. అపవాది యేసును శోధించడానికి ప్రయత్నించిన ప్రతి పరీక్ష ఆయనను దేవుని నుండి దూరం చేయడానికి ప్రయత్నించింది. పడిపోయిన మానవాళికి ప్రాతినిధ్యం వహించినటువంటి, దేవుని మాటలను మర్చిపోయినందుకు పాపం చేసినటువంటి ఆదాము వలె కాకుండా యేసు దేవుని వాక్యాన్ని ఉటంకిస్తూ ఆయనకు ఎదురైనటువంటి ప్రతి పరీక్షను ఆయన అధిగమించాడు.
పరిశుద్ధాత్మతో నింపబడి యేసు దేవుని విశ్వసించాడు మరియు ఆయన ప్రతి మాటకు కట్టుబడి ఉన్నాడు అనేది ఈనాటి లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం గమనిస్తే, క్రైస్తవులు క్రీస్తు ఎదుర్కొన్న పరీక్షల మాదిరిగానే ఈ లోకంలో పరీక్షలను ఎదుర్కొంటారు. డబ్బు, అధికారము మరియు మతపరమైన ఆకాంక్షలు మనల్ని పొరపాట్లు చేయించడానికి అపవాది ప్రలోభాలుగా ఉపయోగించుకుంటాడు. డబ్బు మరియు అధికారం కోసము అపవాదితో రాజీ పడకుండా మనం జాగ్రత్త పడా ఉండాల్సినట్లే మన అనుభవాలు, మన విశ్వాసం యొక్క పరిపక్వత లేదా మన భక్తిపరమైన ఉత్సాహం గురించి ప్రగల్భాలు పలికే విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. మన జీవితాన్ని ఎప్పుడు కూడా మనము పరిశీలించుకోవాలి అనేది దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. మనం ఇందులో నేర్చుకునే పాఠాలు ఇంకా మనం గమనించినట్లయితే నాలుగు, ఎనిమిది, పన్నెండు వచనాల్లో అపవాది యొక్క శోధనను ఎదిరించే శక్తి దేవుని వాక్యం నుండి వచ్చింది అనేది మనకు అర్థమవుతుంది. యేసు ప్రభు ఆయన సాతాను ఎదుర్కోవడానికి వాక్యంలో రాయబడినటువంటి విషయాల్ని ఆయన ఎత్తి చూపి ఉన్నాడు. పాత నిబంధనలో సౌలు ప్రలోభాలను ఎదిరించలేకపోయాడు. ఎందుకంటే అతను ప్రభు స్వరాన్ని, దేవుని మాటను వినలేదు. కానీ ఎద్దుల స్వరాన్ని, గొర్రెల స్వరాన్ని ఆయన విన్నాడు. మొదటి సమూయేలు పదిహేనో అధ్యాయం పది నుండి ఇరవై ఆరులో మనం ఈ విషయాన్ని గమనిస్తాం. అపవాది యొక్క స్వరము చాలా దుర్బుద్ధి కలిగించేదిగా ఉంటుంది. మనం సొంతంగా ఎదిరించడం కష్టం. తేనె వంటి మధురమైన దేవుని వాక్యాన్ని మనం రుచి చూడకపోతే శోధనలో అధిగ అధిగమించడం కష్టమని మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి మనకు ఎదురెత్తున్నటువంటి శోధనలు మనం జయించాలి అని అంటే, అపవాది యొక్క ఆ ప్రలోభాలకు మనం లొంగకుండా ఉండాలి అని అంటే వాక్యాన్ని మనం హృదయంలో ఉంచుకోవాలి. వాక్యాన్ని మనం ధ్యానించాలి అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని ప్రభు సెలవిచ్చి ఉన్నాడు. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో మనం ముందుకు సాగడానికి, మనకు ఎదురయ్యేటువంటి పరీక్షల్లో మనం విజయం పొందడానికి వాక్యమే మనకు ఆధారమని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి మనం శోధించబడినప్పుడు మనం శోధనలకు లొంగిపోకుండా దేవుని వాక్యం చేత మనము స్థిరంగా నిలబడి పరీక్షలు ఎదుర్కొని జయించాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ప్రభు పైన ఆధారపడితే, వాక్యాన్ని మనం ఆధారం చేసుకొని మనం జీవించినట్లయితే మనం ప్రతి శోధనను జయించగలుగుతామనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి సౌలు వలె మనం ప్రలోభాలకు లొంగిపోకుండా యేసు వలె మనం ఆయన మనకు చూపినటువంటి మాదిరిని అనుసరిస్తూ సాతాన్ను ఎదిరించాలనేది దేవుడు మనకు ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్న పరీక్షలు, నీకు ఎదురవుతున్న శోధనలు ఏవైనా కావచ్చు, వాటన్నిటిని మనం జయి జయి నువ్వు జయించాలని అంటే యేసుపై, ఆయన వాక్యంపై ఆధారపడాలనేది నేటి లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనందరం కూడా మనకు ఎదురవుతున్నటువంటి ప్రతి పరీక్షలో వాక్యాన్ని సంపూర్తిగా మనం విశ్వసిస్తూ వాక్యంపై ఆధారపడుతూ మన జీవితాల్లో మనం ముందుకు సాగాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మన అనుదిన జీవితంలో మనం ప్రతి శోధనను ఎదిరించి నిలబడుటకు దేవుడు కృపనిచ్చులాగున, ఆయన వాక్యం మీద ఆధారపడి జీవించేటువంటి సహాయం దేవుడు మనకు దయచేయలాగున దేవుని మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన పరలోకపు దేవా, నేను ప్రతిరోజు నీ వాక్యాన్ని ధ్యానిస్తూ అపవాది యొక్క ప్రలోభాలను ఎదిరించే విధంగా నాకు సహాయం చేయండి. సాతాను యొక్క ప్రలోభాలను ఎదిరించే శక్తిని నాకు దయచేయండి. నీ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ నీ కొరకు జీవించే కృప దయచేయమని, మీ చిత్తాన్ని బట్టి నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్యాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడునుగాక.